అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటనపై దసరాకి ముహూర్తం కుదిరిన పీఆర్సీపై సంచలన ఆదేశాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగుల డీఏ పీఆర్సీ బకాయిలు, కొత్త పీఆర్సీ కమిషన్ నియామకంతో పాటుగా కీలక అంశాలపై డిమాండ్లు అయితే చేస్తూనే ఉన్నారు. యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కొత్త పీఆర్సీ ఇంప్లిమెంటేషన్ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ప్రభుత్వం వీటికి సంబంధించి ఎటువంటి ప్రకటనలు చేయలేదు. దీంతో ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు తీవ్ర నిరాశతో ఉన్నారు. సో కొత్త పీఆర్సీకి సంబంధించి కీలకమైన అంశాలపై కూడా డిమాండ్లు అయితే ఉద్యోగులు చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. దసరా కానుకగా కనీసం రెండు డిఏ బకాయిలైనా ప్రకటించాలని చెప్పేసి అడుగుతున్నారు. సో మొత్తం మీద నాలుగు డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ నాలుగు డిఏ బకాయిల్లో భాగంగా కనీసం రెండు డిఏలైనా ఈ దసరాకి ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. సో మొత్తం నాలుగు డిఏ బకాయిలు చూసుకున్నట్లయితే ten point nine two percentage మొత్తం మీద పన్నెండు వేల కోట్ల వరకు డిఏ బకాయిల రూపంలో ఉద్యోగులకు జమ కావాల్సి ఉండగా ప్రభుత్వం వీటికి సంబంధించి కూడా షెడ్యూల్ని అయితే జారీ చేయడం లేదు. తాజాగా జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు క్లారిటీ ఇచ్చారు. అయితే దసరా కానుక చెల్లిస్తారా అన్న ప్రశ్నకు మాత్రం ఆన్సర్ తెలియాల్సి అయితే ఉంది. ఇక పీఆర్సీ నియామకం, కొత్త పీఆర్సీకి సంబంధించి వేతన సవరణ, తాత్కాలిక భృతి మొత్తం ఎప్పటిలోగా చెల్లించాలనేది ప్రభుత్వం పరిశీలిస్తుందని ఆర్థిక మంత్రి తెలిపారు. ఇక డిఏ గురించి మాట్లాడుతూ గతేడాది జూన్ పన్నెండవ తేదీ నాటికి పదకొండవ పీఆర్సీ బకాయిలతో కలిపి మొత్తం డిఏ బకాయిలు పన్నెండు వేల నూట పంతొమ్మిది కోట్లు ఉన్నాయన్నారు. వీటిని ప్రాధాన్యత క్రమంలో ఉద్యోగులకు చెల్లిస్తామని వెల్లడించారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ సంఘాలు తమ దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న డిమాండ్లను పరిష్కరించాలని, ముఖ్యంగా పెండింగ్లో ఉన్న కరువు భత్యం విడుదల చేయాలని, వేతన సవరణ కమిషన్కి కొత్త కమిషనర్ నియమించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరాయి. ఇక విజయవాడలోని గాంధీనగర్లో ఏపీఎన్జీఓ హోంలో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఏపీజేఏసీ చైర్మన్ అలపర్తి విద్యాసాగర్ కూడా మాట్లాడడం జరిగిందండి. సో దసరా కానుకగా పెండింగ్లో ఉన్న నాలుగు డిఏల్లో కనీసం రెండింటిని ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక పండగ సమయంలో ఒకదాన్ని విడుదల చేయడం తాత్కాలిక ఉపశమనం కలిగిస్తుంది అని విద్యాసాగర్ గారు నొక్కి చెప్పారు. గత ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన ఇరవై ఏడు వేల కోట్ల బకాయిలను చెల్లించకుండా వదిలేసినప్పటికీ ప్రస్తుత ప్రభుత్వంలో కూడా అనేక కీలకమైన సమస్యలు పరిష్కారం కాకుండానే ఉన్నాయన్నారు. గ్రాట్యుటీతో సహా ఉద్యోగుల రిటైర్మెంట్ తర్వాత ప్రయోజనాలు కూడా సంవత్సరాల తరబడి ఆలస్యం అవుతున్నాయన్నారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్నడూ ఉద్యోగుల పీఆర్సీ కమిషన్ నియామకం కోసం ఇంతవరకు పోరాడాల్సిన పోరాడాల్సి వచ్చి రావ రాలేదని పోరాడవలసి రాలేదని విద్యాసాగర్ గారు అన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం తమ డిమాండ్లకు స్పందించకపోతే ఆందోళన ఏకైక ప్రత్యామ్నాయమని జేఏసీ నాయకులు ప్రకటించారు.